రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ ప్రపంచ కప్ కోసం టీమిండియా తొలి బ్యాచ్ అమెరికాలో ల్యాండ్ అయింది. తొలి బ్యాచ్లో Rohit Sharma, Rahul Dravid, batting coach Vikram Rathour, Jasprit Bumrah, Rishabh Pant, Suryakumar యాదవ్తో పాటు తదితర ఆటగాళ్లు న్యూయార్క్లో అడుగుపెట్టారు. రెండో బ్యాచ్లో మిగతా ఆటగాళ్లు అమెరికా వెళ్లనున్నారు. అయితే ఈ రెండు బ్యాచ్లలో virat kohli మాత్రమే అమెరికా వెళ్లడం అనుమానమే అంటున్నారు. నిజానికి కోహ్లీ కూడా తొలి బ్యాచ్లోనే అమెరికా వెళ్లాల్సి ఉంది. అయితే కాస్త ఆలస్యంగా కోహ్లీ జట్టులోకి వస్తున్నట్లు సమాచారం. మీడియా నివేదికల ప్రకారం ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు ఎలిమినేటరీ మ్యాచ్ నుండి ఆర్సీబీ నిష్క్రమించిన తర్వాత virat kohli చిన్న గాయంతో బాధపడుతున్నట్లు తెలుస్తోంది. అందుకే తన విరామం పొడిగించాలని కోహ్లీ బీసీసీఐని అభ్యర్థించాడు. బీసీసీఐ కూడా విరాట్ నిర్ణయాన్ని గౌరవించి కోహ్లీ అమెరికా వెళ్లే తేదీని పొడిగించినట్లు తెలుస్తోంది. వీలైనంత త్వరగా కోహ్లీ జట్టులో కలుస్తాడని బీసీసీఐ అధికారి ఒకరు మీడియాతో తెలిపారు. అభ్యర్థనను బీసీసీఐ గౌరవించిందని, ఇందులో భాగంగానే అతని వీసా అపాయింట్మెంట్ తేదీని కూడా పొడిగించారని బీసీసీఐ తెలిపింది. నివేదికల ప్రకారం మే ముప్పై నాటికి విరాట్ కోహ్లీ న్యూయార్క్ బయలుదేరవచ్చు. అంటే బంగ్లాదేశ్తో జరిగే వార్మప్ మ్యాచ్లో virat kohli అందుబాటులో ఉండకపోవచ్చని అర్థం. రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ ప్రపంచ కప్కు ముందు జూన్ ఒకటిన బంగ్లాదేశ్తో టీమిండియా ఏకైక వార్మప్ మ్యాచ్ ఆడనుంది. అయితే మే ముప్పైన విరాట్ న్యూయార్క్ వెళ్లే అవకాశాలున్నాయి. వార్మప్ మ్యాచ్లో కోహ్లీ ఆడే అవకాశాలు తక్కువగా ఉన్నట్లు తెలుస్తున్నాయి. అయితే జూన్ ఐదున ఐర్లాండ్తో జరగనున్న మ్యాచ్లో కోహ్లీ ఆడే అవకాశం ఉందని అంటున్నారు.